వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఇప్పటి వరకు అయితే ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో ఎండలు కొనసాగటం జరిగింది. ఇక ఇప్పటి నుంచి వాతావరణం మారబోతుంది. ఇక ప్రస్తుతం అయితే రాజమండ్రి దగ్గరలో అయితే మెల్లిగా వర్షాలు కొనసాగుతున్నాయి. కాబట్టి ముఖ్యంగా మనం ఉదయం సమయంలో అప్డేట్ ఇచ్చిన విధంగానే మరికొద్ది గంటల్లో కొన్ని ప్రాంతాల్లో కొన్ని జిల్లాల్లో వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. కాబట్టి రైతులు ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండాలి. పూర్తిగా కూడా ఒక్కసారిగా వాతావరణం మారే అవకాశం అయితే ఎక్కువ జిల్లాల్లో అయితే కనిపిస్తుంది. ఇక ఓవరాల్లోకి వెళ్తే ప్రస్తుతం మాత్రం ఇటు మరికొద్ది నిమిషాల్లో ముఖ్యంగా రాజమండ్రి, తణుకు, నిడదవోలు, అలాగే తాడేపల్లిగూడెం ఈ పరిసర ప్రాంతాలు, కాకినాడ, అలాగే మందపేట పరిసర ప్రాంతాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలను అయితే చూసే అవకాశం ఉంది. ఈ ప్రాంత ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. అలాగే మరొక పక్కన ఇటు ఇటు తిరువూరుకి దగ్గరగా ఉన్న మాధవరం పరిసర ప్రాంతాల్లో కొన్ని వర్షాలను అయితే చూసే అవకాశం అయితే ఉంది. అలాగే ఉత్తరాంధ్ర జిల్లాలో కూడా ప్రస్తుతం మరికొద్ది నిమిషాల్లో పన్నెండు గంటల సమయంలో అలాగే రెండు గంటలు ఈ సమయం మధ్యలో కొన్ని వర్షాలను అయితే చూసే అవకాశం ఉంది. ఈ ప్రజలు కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. అలాగే మళ్ళీ తెలంగాణ రాష్ట్రంలో సిరిసిల్లకు దగ్గరగా వేములవాడ పరిసర ప్రాంతాలు కానీ అలాగే పడమర తెలంగాణలో అక్కడక్కడ కొన్ని వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం అయితే మరికొద్ది నిమిషాల్లో వర్షాలు మొదలవబోతున్నాయి ఈ ప్రాంతాల్లో. ఇక ఏ ఏ జిల్లాలో ఎంత మేర ఉండే అవకాశం ఉందో ఒకసారి చూద్దాం. ముఖ్యంగా నిన్నట్లాగే ఉత్తరాంధ్ర జిల్లాలో ముఖ్యంగా మోస్తరు నుండి భారీ వర్షాలు అక్కడక్కడ చెదురుమదురుగా పడే అవకాశం ఉంది. అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, గుంటూరు, బాపట్ల, పల్నాడు ఈ జిల్లాలో ముఖ్యంగా మధ్యాహ్నం సాయంత్రం సమయంలో అక్కడక్కడ చెదురుమదురుగా ఎక్కువ ప్రాంతాల్లో కొన్ని వర్షాలను అయితే చూసే అవకాశం అయితే ఉంది. ఒక్కసారిగా ఎండల తీవ్రత ఉన్నప్పటికీ కూడా ఒక్కసారిగా వాతావరణం మారుతుంది. ముఖ్యంగా రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో అలాగే తణుకు పరిసర ప్రాంతాల్లో భారీ వర్షాలను అయితే చూసే అవకాశం అయితే ఉంది. ఇక రాయలసీమ, దక్షిణాంధ్ర విషయానికి వస్తే అక్కడక్కడ కొన్ని వర్షాలు ఉంటాయి. ముఖ్యంగా నల్లమల్ల అటవీ ప్రాంతానికి దగ్గరగా ఉన్న కర్నూ ఇటు కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, అలాగే ఇటు ప్రకాశం, నెల్లూరు జిల్లాలో వర్షాలు అక్కడక్కడ చెదురుమదురుగా చూసే అవకాశం ఉంది. అలాగే తిరుపతి, చిత్తూరు జిల్లాలో కానీ అన్నమయ్య, సత్యసాయి, కడప, అలాగే వీటితో పాటు అనంతపురం జిల్లాలో ముఖ్యంగా కర్ణాటక రాష్ట్రానికి తమిళనాడు రాష్ట్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో కొంచెం మంచి వర్షాలను అయితే చూసే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా ఏపీ అప్డేట్. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే నిన్నట్లాగే ఉత్తర తెలంగాణలో మంచి వర్షాలను చూసే అవకాశం ఉంది. ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, అలాగే ముఖ్యంగా ఇటు హైదరాబాద్కి దగ్గరగా ఉన్న కొన్ని ప్రాంతాల్లో వర్షాన్ని చూసే అవకాశం ఉంది. సదాశివపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, అలాగే మహబూబ్ నగర్ జిల్లా, నాగర్ కర్నూలు, వనపర్తి, జోగులాంబ గద్వాల, నారాయణపేట ఈ జిల్లాలో అక్కడక్కడ చెదురుమదురుగా మంచి వర్షాలు, అంటే అన్ని చోట్ల ఉండవు కానీ పడిన చోట మాత్రం మోస్తరు వర్షాలు కొన్ని గ్రామాల్లో నమోదు.